అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి అందరికీ. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో ప్రార్థనా గీతాన్ని పుష్పలత గారు పాడతారు. ఆరతి చూసి తర్వాత చెప్తాను. జై బాబా అండి పుష్పలత గారు. పుష్పలత గారు జై బాబా. హలో.
జై బాబా, జై బాబా, జై బాబా.
ఆ, పాడండి. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపాసాగర సకల చరాచర జగదోద్ధార. అపార దివ్య కృపాసాగర సకల చరాచర జగదోద్ధార. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప. ఇహ పర జీవమీవా, ఇహ పర జీవా. భవ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి. అరిషడ్ వర్గములంతరింపగా, అరిషడ్ వర్గములంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరి జై. రజ గారు జై బాబా. Thank you. జై బాబా.
జై బాబా. పుష్పలత గారు చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా, ఒక్క నిమిషం అండి, గత కొన్ని రోజులుగా మనం ఆ ప్రియతముడు చల్లగా చూస్తే అనే గ్రంథంలోని విషయాలు తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు ఏం తెలుసుకున్నాము అంటే అద్భుతమైన దర్శనం అని చెప్పి వెంకటేశన్ ఆయన ఆయన అనుభవాన్ని చెప్పారు. చెప్పినప్పుడు ఆయన అంటారు, అంటే ఆయన దర్శనం ఎట్లా జరుగుతుంది అంటే అతను ఎక్స్పెక్ట్ చేస్తాడు బాబాను భౌతికంగా చూడాలనుకుంటాడు, కానీ ఆ బాబా బాడీ డ్రాప్ చేశాక అతనికి దర్శనం అవుతుంది. కానీ అది కూడా నిజ దర్శనమే, బాబాని చూసినట్లే ఉంది, నిరాకారుడైన భగవంతుణ్ణి సాక్షాత్తు చూసిన అనుభూతే కలిగిందని అతని ద్వారా మనం తెలుసుకున్నాం. మరి ఈరోజు ప్రియమైన బాబా నా భగవంతుడు నా పెద్దనాన్న అని నాజా కొత్తవాళ్ళు చెప్తున్నారు. మనకి ఇదివరకు చదువుకున్నాం హిల్లా కొత్తవాళ్ళు తన అనుభవాన్ని, అంటే సావక్ కొత్తవాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి కదా, అందులో ఒక అమ్మాయి తన చెల్లి, రెండో అమ్మాయి చెప్తుంది సేవ హిల్లా కొత్తవాళ్ళు తన అనుభవాన్ని, అంటే బాబా ఎలా ట్రీట్ చేశారు, బాబా దగ్గరికి వాళ్ళు ఎలా వచ్చారు, ప్రతి చిన్న విషయాన్ని ఒక తండ్రిలా ఆయన వాళ్ళని ఎలా చూశారనేది ఆవిడ అనుభవాన్ని. ఆవిడకి స్కిన్ ఎలర్జీ వస్తే కూడా బాబాయే దగ్గరుండి ఆ లోషన్ రాయించడం, ఆ ఆవిడకి మందు ఇచ్చినప్పుడు ఆ పాత్ర కడగడం, ఇవన్నీ కూడా బాబా ఒక తండ్రిలా ఎలా పాత్ర నిర్వహించారు అని ఆ అమ్మాయి అనుభవాన్ని మనకి తెలియజే తెలుసుకుందామండి. మళ్ళీ వాళ్ళ అక్క నాజా కొత్త వాళ్ళు కూడా చెప్తోంది, ఆ బా ప్రియమైన బాబా నా భగవంతుడు నా పెదనాన్న అన్న విషయం అది తెలుసుకుందాం మనం. నాజా కొత్త వాళ్ళు అంటున్నారు, పంతొమ్మిది వందల నలభైలో మా కుటుంబం అంతా వచ్చి మెహర్ బాబాతో కలిసి బెంగళూరులో ఉంటూ ఉన్నప్పుడు నా వయసు పదకొండు సంవత్సరాలు. అప్పుడు నా చెల్లెలు హిల్లా వయసు ఏడు సంవత్సరాలు. అప్పటి నుండి మా అవసరాలన్నీ తానే తీరుస్తానని బాబా మా అమ్మాయిన నర్గీస్కి వాగ్దానం చేశారు. అలాగే చేశారు కూడా. ఆయన నన్ను మా చెల్లెల్ని చదువుకోవడానికి హైదరాబాదులో ఉన్న మంచి స్కూళ్లలో ఒకదానిని పంపించడమే కాకుండా మేము సెలవుల్లో తిరిగి వచ్చినప్పుడల్లా బాబా మా మీద ఎల్లప్పుడూ చాలా ప్రేమగా ఉండేవారు. మనం తెలుసుకున్నాం కూడా, వెళ్ళేటప్పుడు కూడా ట్రైన్ టికెట్లు ఏసీ బుక్ చేసి వాళ్ళ కంఫర్ట్ చూసి మళ్ళీ తిరిగి రిటర్న్ వాళ్ళు వచ్చి మండలి వాళ్ళు రావాలంటే మామూలు కంపార్ట్మెంట్లో వచ్చేవారు. అంటే పిల్లల సౌకర్యాన్ని ఒక తండ్రి ఎంత అద్భుతంగా ఆ బాధ్యత నిర్వహిస్తాడో అలా బాబా కూడా ఆ పిల్లలిద్దరిని కూడా అంత బాగా చూసుకున్నారు. అదే చెప్తుంది ఆజా కూడా. ఆ బాబా బాబా ఎల్లప్పుడూ కూడా చాలా ప్రేమగా ఉండేవారు మా యందు. అంటే స్కూలు స్కూల్లో దిగబెట్టేశాక బాబా వదిలేలే, వాళ్ళు వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, మార్క్స్ ఎలా వస్తున్నాయి, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా బాబా దగ్గరుండి చూసుకునేవారు. అందుకని ఆ ప్రేమ అలా కంటిన్యూ అయిందని చెప్తోంది నాజా. మా నాన్నగారైన సావక్ కొత్వాలు పురుష మండలిలో ఉండేవారు కనుక మేము బాబా దగ్గరకు వచ్చిన తర్వాత మా నాన్నగారిని నేను ఎక్కువగా చూడలేదు. నేను బాబాను నా పెద్దనాన్న అని చెప్పేటంతగా బాబా మమ్మల్ని ప్రేమించేవారు. నేను మా నాన్నగారిని తక్కువగా ప్రేమించలేదు. కానీ బాబా ఎల్లప్పుడూ నన్ను గురించి జాగ్రత్త తీసుకుంటున్నారు అనే ధైర్యంతో అన్నిటికీ బాబాను ఆశ్రయించడం కేవలం స్వాభావికమైపోయింది. అంటే అలవాటైపోయింది. మా నాన్నగారు పురుష మండలి కదా, వీడి పిల్లలు కనుక ఆ స్త్రీ మండలి దగ్గర ఉండేవారు. ఎక్కువ బాబాని అక్కడ కలిసేవాళ్ళం కనుక నాన్నగారితో మేము చూడకపోయినా నాన్నగారి మీద ప్రేమ ఉన్నా కూడా నా మా ప్రతి జాగ్రత్త బాబా తీసుకోవడం వల్ల ఏమవుతుంది, నా ప్రతి అవసరం నా ప్రతిదీ కూడా బాబాతో షేర్ చేసుకోవడం నాకు అలవాటైపోయింది అంటోంది. ఒకసారి మా సెలవుల్లో ఒక రోజున నేను బాబాను పెదనాన్న అని పిలుస్తున్నానని బాబాతోనే చెప్పాను. అంటే మా పెద్దనాన్న మా పెద్దనాన్న అని చెప్తుంట అందరికీ కూడా, అది బాబాతోనే చెప్పేసింది. నేనేదో తప్పు చేసినట్లుగా బాబాకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడు బాబా గంభీరంగా మారిపోయి నాతో అన్నారు, ముందు నేను నీ భగవంతుణ్ణి, తర్వాతే నీ పెద్దనాన్నని అన్నారు బాబా. అప్పటి నుంచి బాబా నా పెద్దనాన్న అని అనుకుంటున్నప్పటికీ ఆయన ప్రధానంగా అన్నిటికంటే ముందు నా దైవం అని ఎల్లప్పుడూ తలుస్తూ ఉన్నాను. కొన్ని సంవత్సరాలు గడిచాయి. అది పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం జూలై నెలలో మా కుటుంబం, నేను అంటే బాబా దగ్గరనే ఉన్న మా నాన్నగారు తప్ప మరలా బొంబాయికి వచ్చాం. అంటే తన తల్లి, తమ్ముడు, అక్క తనుమాట. అయినా బాబాకు నా మీద ఉన్న ప్రేమ శ్రద్ధలలో మార్పు ఏమీ లేదు. బాబా యొక్క ఆ మధురమైన ప్రేమాన్వితమైన శ్రద్ధను గురించి కొన్ని ఉదాహరణలు చెబుతాను అంటున్నారు నాజా. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ మాసంలో పూనాలో జరిగే ప్రాక్పశ్చిమ సమ్మేళనానికి వెళ్ళాలని మా అమ్మ నేను చాలా అర్దుదాగా ఉన్నాం.
దర్శన కార్యక్రమానికి సరిగా టైం ప్రకారం వెళ్ళడానికి తగినంతగా ముందుగానే మేము మా హోటల్ నుంచి బయలుదేరినప్పటికీ మేము గురుప్రసాద్ చేరుకునేటప్పటికీ చాలా మంది వచ్చి ఉన్నారు అక్కడ. మొదట ఆరేడు వరుసలలో ఉన్న కుర్చీలన్నీ నిండిపోయాయి. నిరుత్సాహంతో మా అమ్మ నేను తర్వాత వరుసలో కూర్చుని ప్రీతమ బాబా వేదికపైకి ఎప్పుడెప్పుడు వస్తారా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాం. త్వరలోనే ప్రేమికులంతా అవతార్ మెహర్ బాబాకి జై అని జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా దివ్య కాంతులతో వెలుగొందుతూ బాబా వచ్చి తన ఆసనాన్ని అలంకరించారు. బాబా మెడలో ఉన్న తాజా ఎర్ర గులాబీ పూలదండలో ఉన్న పువ్వులు బాబా యొక్క శరీరంలోంచి, అందమైన ముఖంలోంచి ప్రసరిస్తూ ఉన్న కాంతితో పోటీ చేయలేకపోయినాయి. మాకు దైవము తండ్రి అయిన ఆయనను చూడగానే మా హృదయాలు సంతోషంతో నిండిపోయాయి. మా కళ్ళ నుండి ఆనంద బాష్పాలు పొర్లి పొర్లుతున్నాయి. ఆ ప్రథమ ఆనందోద్వేగపూర్ణమైన క్షణాలు గడిచిపోగానే మేము వేదికకు చాలా దూరంగా ఉన్నామని నేను బాధపడసాగాను. బాబా ఎత్తైన వేదిక మీద కూర్చుని ఉన్నప్పటికీ ఐదు వేల మంది జనం ఉన్న ఆ సమూహంలో ఆయన మమ్మల్ని చూడడానికి అవకాశం లేకపోవడం వలన మొదటి వరుసలో మాకు సీటు దొరకకపోవడం విచారకరమైన విషయం అని నేను మా అమ్మ దగ్గర గొణిగాను. అంటే అప్పటికే వీళ్ళు వెళ్ళినప్పటికే ఫుల్ అయిపోయింది. ఆరో వరుసలో కూర్చున్నారు. కానీ బాబా స్టేజ్ మీదకి రాగానే ఆయన యొక్క ద- దర్శనం ఎలా అయిందో, ఎంత అద్భుతంగా అందంగా ప్రభు వెలిగిపోతున్నాడో అని చూసి ఆనందపడ్డా కూడా అయ్యో బాబాకి దూరంగా ఉన్నామే అనే భావన అయితే ఉంది నాలో అని చెప్తోంది ఆవిడ. బాబా భగవంతుడు, ఆయనకి అందరి హృదయాలు తెలుసు, ఆయన మనందరినీ చూస్తాడు అని అంటూ మా అమ్మ నన్ను తిట్టింది. కానీ ఆమె చెప్పిన జవాబు నాకేమీ నచ్చలేదు. బాబాకు కనీసం ఇరవై ఐదు ఇరవై ఐదు అడుగుల దూరంలో ఉన్నామని నేను బాధపడుతూనే ఉన్నాను. నేను అక్కడ కూర్చుని ఉండగా ప్రీతమ బాబా రంగురంగుల సన్నని దారపు దండను తీసుకోవడం చూశాను. దానిని ఆయన తన పొడువ పొడుగైన వాడి అయిన వేళ్లకు చుట్టి ఒక ఉండగా చేశారు. ఆయన హఠాత్తుగా మా వంక చూసి మేము ఏం జరుగుతుందో అని ఆలోచించడానికి పూర్వమే ఆయన ఆ దండను విసిరివేశారు. అది బంతిలాగా వచ్చి నా ఒడిలో పడ్డది. అంత తేలిగ్గా ఉన్న వస్తువును గురి తప్పకుండా బాబా ఎట్లా వేయగలిగారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కానీ అప్పుడు నాకు ఈ విషయమే తట్టలేదు. దానిని గురించి ఎక్కువగా ఆలోచించలేనంతగా నేను దిగ్భ్రాంతి చెందాను.
నీవేమనుకుంటున్నావో నాకు తెలుసు అని అంటున్నారా అన్నట్లుగా బాబా మా వంక ఎంతో ప్రేమతో సంజ్ఞలు చేశారు. అంటే చాలా దూరంలో ఉంది కానీ అమ్మ చెప్తోంది నర్గీసు, బాబా భగవంతుడు కదా, అందరి హృదయాలు ఆయనకి తెలుసు, కాబట్టి మనల్ని కూడా ఆయన చూస్తాడు అని చెప్పింది. కానీ ఆవిడకి ఇంకా బాధగానే ఉంది నాజాకి, ఎందుకంటే దూరంలో ఉన్నాం దూరంలో ఉన్నాం అని. కానీ సర్వాంతర్యామి అన్ని అందరి హృదయాలు తెలుసున్న బాబాకి తెలుసు కనుక ఆ త- దారంతో చుట్టిన ఉండని విసిరాడు. అది చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి, పడదు అసలు, దూరంకి వెళ్ళదు. కానీ ఎలా అంత దూరంలో ఉన్నా ఈ నాజా ఒళ్ళో పడింట. అందుకని ఆశ్చర్యపోతూ నాజా చెప్తోంది, బాబా ఇచ్చిన అది అది ఆ, అప్పుడు అర్థం కాలేదు కానీ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నీవేమనుకుంటున్నావో నాకు తెలుసు అంటే దూరంగా ఉన్నాను బాబాకి అని బాధపడుతోంది కదా, అది నాకు తెలుసు అన్నట్లుగా అనిపించింట. ఆ ఆ ఒక్క సంజ్ఞ ఆయన యొక్క దివ్యత్వాన్ని తరచుగా అర్థం చేసుకోలేని నాబోటి అనామకులకు బాబా యొక్క కటాక్షం అటువంటిది. ఇప్పటికీ ఆ దండ నా దగ్గర ఉన్నది. అది నా అమూల్యమైన ఆస్తి. బాబా యొక్క దివ్యమైన సర్వజ్ఞత్వానికి, ఆయన ప్రేమపూర్వకమైన దయకు జ్ఞాపక చో- చిహ్నమది. తర్వాత ఆరు సంవత్సరాలకు జరిగిన అటువంటి సంఘటనే మరొక సంఘటన జ్ఞాపకం వస్తోంది, అది కూడా మీతో పంచుకుంటాను అంటోంది నాజా. పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో చివరి భాగంలో బాబా చాలా కాలం ఏకాంతంలో ఉన్నారు. కానీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో బాబా ఆ, మెహ్రా యొక్క జన్మదిన వేడుకలు మెహ్రా జాదులో చేసుకోవడానికి, తన ప్రేమికుల సమావేశాన్ని ఆ, చిన్న దానిని ఏర్పాటు చేయడానికి, దారా అమృతలు వివాహం చేయడానికి అనుమతించారు. ఈ వీడియో కూడా మనం చూస్తామండి, వాళ్ళిద్దరూ దండలు మార్చుకోవడం, బాబా సోఫాలో కూర్చోవడం, ఆ ఆ టైం అన్నమాట. ఆ సంఘటన గురించి మనతో షేర్ చేస్తోంది. ఆ సమయంలో మా అమ్మ నర్గీసు మా చెల్లెలతో కూడా ఇంగ్లండ్లో ఉంది. ఆమె బదులు ఈ సమావేశంలో పాల్గొనడానికి బాబా నన్ను ఆహ్వానించారు. ఈ అవకాశం నాకు లభించినందుకు ఆశీర్వదింపబడినట్లుగాను అదృష్టవంతురాలుగాను భావించాను. నేను ఇలా ఎందుకు చెబుతున్నాను అంటే, మేము అక్కడ ఉండగా బాబా స్వయంగా ఇలా అన్నారు, మీరందరూ ఇక్కడ ఇవాళ ఉన్నందుకు, నేను ఇక్కడ ఈ విధంగా మీ ముందర కూర్చుని ఉన్నందుకు మీరంతా చాలా అదృష్టవంతులు అన్నారు. బాబాను మానవ రూపంతో చూడటం అదే ఆఖరిసారి అని అప్పుడు మాకు తెలియదు. నలభై రోజులు కాకుండానే ఆయన తన భౌతిక శరీరాన్ని వదిలి వదిలిపెట్టారు. అరవై ఎనిమిది డిసెంబర్లో ఈ ఫంక్షన్ అయింది. అరవై తొమ్మిది జనవరి థర్టీ ఫస్ట్ బాబా బాడీ డ్రాప్ చేశారు. కానీ ఆ సమావేశానికి తనకొక్కరికి రావడం ఎంత భాగ్యవంతురాలు అంటే, తల్లి ఇంగ్లండ్లో ఉంది, బాబా ఈవిడ కబురు పెట్టారు, వచ్చింది. కానీ బాబా ఏమంటున్నారు, మీరు నా దగ్గర ఉండడం, నా సమక్షంలో గడపడం మీరు చాలా అదృష్టవంతులు. అంటే ఇలాంటి అదృష్టం మళ్ళీ భగవంతుడు మానవ రూపధారిగా వచ్చే వరకు మళ్ళీ వెయిట్ చేయవలసిందే కదా. ఈ అవకాశం కనుక జార విడుచుకుంటే లైఫ్ లాంగ్ వాళ్ళు చాలా బాధపడేవారు. కానీ నాజా అంటోంది, మేము ఎంతో అదృష్టవంతులం, బాబా కూడా అన్నారు ఈ ఇలాంటి అదృష్టం ఎవరికి దక్కదు, మీకే దక్కింది అని. కానీ అప్పుడు అర్థం కాలే, ఆ మాటకి అర్థం కాలేదు మాకు. కానీ నలభై రోజుల తర్వాత ప్రభు భౌతిక శరీరాన్ని వదిలిపెట్టారు అని చెప్తోంది నాజా. ప్రియమైన బాబా తన నివాస స్థలం ముందు భాగంలో కుర్చీలో కూర్చుని ఉన్నారు. మేము తోటలో కూర్చుని కన్నుల పండుగ ఆయన చూస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో ఒకానొక సమయంలో బాబా స్త్రీలను తమ దర్శనం చేసుకోవడానికి అనుమతించారు. తనను ముట్టుకోవద్దని ఆయన మాకు ఆదేశం ఇచ్చారు. కానీ మేము ఆయన ముందర నిలబడినప్పుడు మేము కావాలంటే ఆయన పాదాల మీద పూలదండ ఉంచడానికి అనుమతించారు బాబా. తర్వాత పురుషులకు అవకాశం ఇచ్చారు. దర్శనార్థులు వరస నెమ్మదిగా దర్శనార్థుల వరుస నెమ్మదిగా ముందుకు సాగుతూ ఉంటే జిమ్మీ మేస్త్రి వంతు వచ్చినప్పుడు బాబా తన చేయి చాపడం, జిమ్మీ దానిని ముద్దు పెట్టుకోవడం నేను చూశాను. ఇది చూసి జిమ్మీ ఎంత అదృష్టవంతుడు, తన దివ్యమైన శరీరాన్ని సృష్టించడానికి బాబా నన్ను అనుమతించనందుకు నేను ఎంత పనికి మాలిన దానిని అనుకోవడం ప్రారంభించాను. ఎవరికైనా సహజంగా అనిపిస్తుంది కదా. బాబా ముందు రూలు పెట్టారు, తర్వాత అన్నారు పోన్లేని కనీసం పాదాలకైనా దండ వేయండి. అంటే చాలా అస్వస్థతతో ఉన్నారండి బాబా, అనారోగ్యంతో ఉన్నారు కదా. అందులో ఇంకా వన్ మంత్ ముందంటే ఇంకా చాలా దారుణంగా ఉంది బాబా పరిస్థితి. మనకి రాస్తారు ఆఖరి సహవాసులో బాబా లాస్ట్ డేస్ లో ఎంత బాధపడ్డారు అన్నది. ఇక్కడ తను కూడా అదే చెప్తోంది. అందరం కూడా వస్తున్నాం లైన్లో, కానీ జిమ్మీ అని అతనికి మాత్రం బాబా చెయ్యివ్వడం, అతను ముద్దు పెట్టుకోవడం, ఇది చూసేసరికి నాకు చాలా అనిపించింది. అతను ఎంత అదృష్టవంతుడు, నేను పనికిమాలిన దాన్ని అవడం వల్లే కదా నాకు ఆ అవకాశం రాలేదు అని బాధపడింది నాజా. దర్శన కార్యక్రమం అయిపోగానే బాబా తనకు వినోదం కలిగించాలని కోరి నాకు ఎవరు పాట పాడి వినిపిస్తారు అని అడిగారు. నేను వెంటనే నా చెయ్యి పైకెత్తాను. బాబా నన్ను పాడమని తన దగ్గరకు పిలిచారు. నేను బాబా ముందర నిలబడి కళ్ళు మూసుకుని ఇప్పుడు నా ముందర కూర్చున్నవారు నా యొక్క భగవంతుడు అనే పాట పాడాను. పాట పూర్తయిన తర్వాత కళ్ళు తెరిచాను. నా ప్రియమైన భగవంతుడు, నా పెదనాన్న నేను ముద్దు పెట్టుకోవడానికి తన చేతిని జాపినందుకు నాకు అత్యధిక ఆనందం కలిగింది. అంటే ఆ అవకాశం బాబా మళ్ళీ ఆ మనసు అంటే ఆ హృదయంలో ఉన్న తపన అది ప్రభువుకి తెలిసిపోతుంది కనుక ఆమెకి డైరెక్ట్గా ఇవ్వకుండా ఒక పాట అని వంకతో పాడించి ఆ పరవశంలో ఆవిడ ఉండగానే కళ్ళు తెరిచేసరికి బాబా చేయి చాచి ఉంచారట. నాకు చాలా ఆనందం కలిగింది అని చెప్తోంది. నాకు ఎంతో ఆనందం కలిగింది. నేను ఆయన యొక్క పవిత్రమైన హస్తాన్ని తీసుకుని నెమ్మదిగా ముద్దు పెట్టుకున్నాను. దానిని నెమ్మదిగా నా కళ్ళకు అద్దుకున్నాను. హృదయపూర్వకమైన కృతజ్ఞతతో కృతజ్ఞురాలిని బాబా అని అన్నాను. ఈ మాటలని నేను అక్కడి నుండి దిగాను. కాబట్టి నా భగవంతుడైన పెదనాన్నను కలుసుకోవడం ఇది ఆఖరిసారి అయినా ఆయనకు నాతో ఉన్న సంబంధం యొక్క సారాంశాన్ని గ్రహించినట్లు అనిపించింది నాకు. బాబా అంటారు, ఎల్లప్పుడూ నా హృదయాంతర్గతమైన కోరికలను తెలుసుకున్నారు బాబా ఎప్పుడూ కూడా. ఆయన ప్రేమ వాటిని అతి రమ్యంగా నెరవేర్చింది. ఆయన నిజంగా నా భగవంతుడే, నా పెదనానే, ఇక ముందు కూడా అని రాసి ముగించారండి. ఎంత అదృష్ట భాగ్యశాలుడు ఈ సేవకత్వాల పిల్లలు. ఒక్కొక్కరికి ఒక్క అనుభవం అండి. నర్గిస్తో ఒక అనుభవం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే సేవక సేవకత్వాలది కూడా. అలాగే హిల్లా, ఇప్పుడు నాజా. నాజాదే చూడండి ఎంత భాగ్యశాలురాలు. బాబా బాడీ డ్రాప్ చేసే ముందు ఆయన దర్శించడం, ఆయన ఎదురుకుండా పాట పాడడం, ఆయనంతటా ఆయనే చేయి చాచి ముద్దు పెట్టుకోమని అడగడం, ఇవన్నీ కూడా ఎంతో అదృష్ట భాగ్యశాలులు వీళ్ళందరూ కూడా. అంటే భగవంతుడు ఆ హృదయ ఆరాధన వింటాడు, ఆ ఎంత కరుణామయుడు అంటే ఆయన అనారోగ్యంగా అంత బాధపడుతున్నా కూడా ప్రేమికుల సంతోషాన్ని ఆయన కోరాడు కనుకే ఆ ఆ ఏర్పాట్లన్నీ చేసి అంత అద్భుత దర్శనాలు ఇవ్వడం, ఆ అమృతధారల పెళ్ళిళ్ళు, ఈ ఈ నాజాకి ఇంత భాగ్యం కలిగించడం, ఇవన్నీ వింటూ ఉంటే ప్రభు ఎంత కరుణామయుడో మనకి అవగతమవుతుందండి. అందుకనే ఆవిడ ఏమంటుందంటే నా భగవంతుడే కాదు నా పెదనానే ఎల్లప్పుడూ అని ముగించారు నాజా. మరి నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం. అది కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చేసి ఆపేసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే మావల్ వాలా అన్నతం చెప్తున్నారు. ఏమనంటే ఎప్పుడూ కిందకు రాని పటం, అదేంటో చూద్దాం. కేవలం ప్రయోగాత్మకమైనటువన్నీ, అర్ధరహితమైనటువన్నీ స్వభావం అన అన్నది స్వభావం మామూలుగా కూడా ఉంటుంది కదా, ఒక్కొక్క స్వభావం ఒక్కొక్క రకంగా ఉంటుంది కనుక అది చెప్తున్నారు. కానీ ఆ ప్రసాదం యొక్క ఆశీర్వాదాన్ని అంగీకరించడానికి పూర్వమే నా సుందరమైన ప్రీతమ మెహర్ బాబా నన్ను తన ప్రేమపూర్వకమైన పరిధిలోకి తీసుకున్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై రెండులో నేను భౌతికంగా బాబాను కలుసుకోవడానికి ఆశీర్వదించినప్పుడు నా సోదరి అయిన ఫ్రీనీతో నేను ఆయన దానను అయిపోయానని ఆయన అన్నారు. నేను బాబాను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నానని నా సోదరి అన్న మాటకు జవాబుగా బాబా ఇలా అన్నారు. విప్లవాత్మకమైన నా మనస్సు ఆమె ఎంత ధైర్యంగా అట్లా చెప్పింది? నేను ఆయనను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నానని ఆమెతో ఎవరు చెప్పారు? తనలో తాను అనుకున్నప్పుడు ప్రీతమ బాబాకు నా సోదరికి ఈ సంభాషణ జరిగింది. అయినా ఉద్రేకరహితమైనటువంటి అర్ధరహితమైనటువంటి నేను కారణం లేకుండానే ఆయన స్పర్శ తగలగానే నా హృదయం ఏడ్చింది. ఆ సమూహంలో నన్ను ఎవరూ చూడకుండా ఉండాలని నేను ఫ్రీని భుజం వెనకాల నా ముఖం దాచుకున్నాను. కానీ బాబా దగ్గర ఉన్నప్పుడు ప్రతి వ్యక్తి యొక్క కళ్ళు, హృదయం బాబా మీదనే ఉంటాయని అప్పుడు నాకు తెలియదు. అంటే ఈవిడంత బాబాని ప్రేమించట్లే, కానీ చ- తన సిస్టర్ చెప్పేసింది బాబా మిమ్మల్ని చాలా గాఢంగా ప్రేమిస్తోంది అని. ఆ మాటకి తిను ఆశ్చర్యపోతోంది. ఇంకా నాలో ఏ భావం ఉందో కూడా నేను ఎప్పుడూ ఓపెన్ అవ్వలేదు, కానీ ఎలా తెలిసిపోయింది బాబా కూడా చిరునవ్వుతో అంగీకరించడం. కానీ నేను అనుకుంటున్నాను బాబా దగ్గరికి వెళ్ళేసరికి మాత్రం నాకు తెలియకుండానే చాలా హృదయంలోంచి ఏడుపు వచ్చింది. కానీ అందరి ముందు అది ఓపెన్ అయితే సిగ్గుగా ఉంటుంది కనుక నేను నా ఫ్రీని భుజం వెనకాల దాక్కున్నాను. కానీ బాబా సమక్షంలో నా కళ్ళే కాదు, నా హృదయమే కాదు, ఎవ్వరి హృదయమైనా స్పందిస్తుంది అని చెప్తున్నారు ఆవిడ. అది పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ నెల. ఆ సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరాల మధ్య సంపూర్ణ దయాసాగరుడు అనేక సార్లు ప్రేమ పూర్ పూర్ణమైనటువంటివన్నీ, అత్యంత సన్నిహితమైనటువన్నీ కలయికలను బాబా నాకు ప్రసాదించినప్పటికీ నాకు ఆయన దైవత్వంలో నూటికి నూరు పాళ్ళు నమ్మకం కలగాలని నా హృదయం కోరింది. అప్పుడు నా మనసుకి ఆయన ఏమై ఉన్నారని చెబుతున్నారో అంతే అయి ఉండాలి అనిపించింది. కానీ నా హృదయం కూడా అట్లాగే నమ్మాలని కోరింది. అంటే ఎప్పుడైనా సరే మనసే కదండి గెలుస్తుంది, ఏ విషయంలోనైనా, భగవంతుడి విషయంలోనే కాదు. మనసుదే, మనసు మాటే వింటాం, హృదయం మాట అస్సలు వినం. కానీ ఇక్కడ హృదయం నమ్ముతోంది అని చెప్తోంది, హృదయం మాట విన్నాను అని చెప్తోంది. అదేంటో మనం రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. శ్యామల గారు మీకు అన్మ్యూట్ అయితే హారతి ఇవ్వండి. శ్యామల గారు కానీ సుశీల గారు
ఓకేనమ్మా, ఆ, ఉన్నాను.
హారతి ఇవ్వండి బాబా.
వచ్చిందమ్మా, మ్యూట్ అయింది, పాడతాను.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. సనాతనుడవు అస్థిర జగతిలో స్థిరమై ఉన్నావు, ప్రేమే నీవై ప్రేమను కోరి నరుడై వచ్చావు. మానుష వేషము మానస హరణము, మానుష వేషము మానస హరణము, మా కొరకే కాదా మెహెరు ప్రభు హారతిగా గొనుమా, మనసులను హారతిగా గొనుమా. ఆది శూన్య సత్యాస్థితి నుండి ఉండి లేని స్థితిని వీడి ఉన్నది నేనని అరుదెంచితివి, ఉన్నతోన్నతముగా మెహెరు ప్రభు హారతిగా గొనుమా, మనసులను హారతిగా గొనుమా. కనిపించే ఈ మాయా జగము కనిపించని నీ ప్రేమకు చిహ్నము, కనగలమాని చిద్విలాసము, కరుణామయుని గరాగా మెహెరు ప్రభు హారతిగా గొనుమా, మనసులను హారతిగా గొనుమా. మెహెరు బాబా నీ అవతరణం ధరణి తలమున ప్రేమాగమనం, ప్రేమించే ప్రతి ఎదలకు తరుణం, ప్రేమను పొందగను మెహెరు ప్రభు హారతిగా గొనుమా, మనసులను హారతిగా గొనుమా. మాటల కన్నా మౌనము మిన్నని చిరునగవులతో ప్రేమించావు, దాసులము నీ ప్రేమకు మేము ధన్యులమైతిమిగా మెహెరు ప్రభు హారతిగా గొనుమా, మనసులను హారతిగా గొనుమా. ప్రేమమయాని ప్రేమను పొందిన మా జీవితములు సఫలము కాగా మెహరను చూ మనగలిగే భాగ్యము వరముగ నీయగరావ మెహెరు ప్రభు హారతిగా గొనుమా, మనసులను హారతిగా గొనుమా.
మానుష వేషము మానస హరణము మా కొరకే కాదా మెహరు ప్రభు హారతిగా గొనుమా మనసులను హారతిగా గొనుమా. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా మా రజని, అందరికీ జై బాబా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బాబాకి మీకు అందరికీ ధన్యవాదాలు.
జై బాబా
జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అమ్మ, అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికి జై మెహర్ బాబా.
జై బాబా అండి.
జై బాబా, అందరికీ జై బాబా అండి.
రజనీ మేడం గారు.
అందరికీ జై బాబా అండి.
చెప్పండి. జై బాబా అండి, జై బాబా.
జై జై బాబా అండి.
జై బాబా.
జై బాబా, అందరికీ జై బాబా.
దివ్య సనాతన స్టైల్లో కొత్త హారతి విన్నాం. జై బాబా, మంచి విషయాలు చెప్పారు. జై బాబా అండి మేడం, జై బాబా.